మున్సిపల్ సమావేశాలు మరియు మండల సమావేశాలు ఇవన్నిటిని కూడా దానికన్నా కూడా ప్రెస్ను అనుమతించకపోవడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. ఎందుకంటే ప్రెస్ అనేది భారతదేశ రాజ్యాంగం వచ్చినప్పటి నుంచి కూడా, బ్రిటిష్ ప్రభుత్వ కాలం నాటి నుంచి కూడా ప్రెస్ అనే దాని ద్వారానే సమాచారం ప్రజలకు అందుతూ ఉంటుంది. అటువంటి ప్రెస్ను అనుమతించకపోవడం అనేది నియంతృత్వ ప్రభుత్వం అనుసరించే ధోరణి. మరి మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఆయన దాదాపు 4 సంవత్సరాల 10 నెలల కాలంలో ఎప్పుడు కూడా ప్రెస్ మీట్ పెట్టింది లేదు. ప్రెస్ను పిలిచి ఆయన నిర్ణయాలను ప్రెస్కు చెప్పడం కానీ, లేదా ప్రెస్లో వచ్చిన ఆయన మీద వ్యతిరేక చర్యలు కానీ, ఆయనకు అనుకూలమైన చర్యలు కానీ ప్రెస్కు ఏనాడు చెప్పిన పాపాన ఆయన పోలే. ఎందుకంటే ఆయన ప్రెస్ వాళ్ళు అడిగే మాటలకు సమాధానం చెప్పే ఓపిక ఆయనకు లేదు. కేవలము అది ఒక నియంత్రిత ధోరణి, వారందరికీ నేనేంది సమాధానం చెప్పేది, వాళ్ళు అడిగిన ప్రశ్నకు నేను సమాధానం చెప్పాలని ఒక నియంత్రిత పోకడలో పోతున్నాడు ఆయన. కాబట్టి ఆయన తరఫున ఎవరో మంత్రులు, సజ్జల రామకృష్ణారెడ్డి వాళ్ళు వేరే ఆయన చెప్పిన వాళ్ళు సమాధానాలు చెప్పాల్సిందే తప్పక ఆయన ఎప్పుడూ డైరెక్ట్గా పత్రికా సమావేశాలు నిర్వహించిన పాపాన్ని ఎప్పుడు కూడా పోవడం. అదే ఆనవాయితీ వాళ్ళ ఎమ్మెల్యేలు మంత్రులు కూడా అదే ఆనవాయితీ కొనసాగిస్తున్నారు. దాంట్లో భాగంగానే మన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారు కూడా ఏదో ఆయనకు అవసరమైనవి మాత్రమే ప్రెస్ పెట్టి చెప్తా అంటాడు, ఆయనకు అవసరం లేనిటి అని కూడా ప్రెస్కు చెప్పాడు. అదే మాదిరిగా నేను మున్సిపల్ సమావేశం కూడా ప్రెస్ను అనుమతించలే. కారణం ఏముంది, ఏదో కొంతమంది కౌన్సిలర్ తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు, వాళ్ళందరూ కూడా మున్సిపాలిటీలో జరిగే అవకతవకలు అవినీతిని ఎత్తి చూపుతారనే యొక్క ఆలోచనతో ప్రెస్ను అనుమతించలే. మరి ప్రెస్ అనేది ప్రెస్ సమావేశాలలో ఏవైతే తప్పులు జరుగుతుంటాయో, ఎవరైతే ప్రెస్ చేసిన అవినీతి ఆరోపణలు కానీ, ప్రెస్లో జరిగే అభివృద్ధి విషయాలు కానీ, ప్రెస్ మీట్లలో జరిగే ఎవరెవరు ఏమేమి మాట్లాడినారనే దాని గురించి పేపర్లో రాయడం జరుగుతుంది. ఆ పేపర్లు మీటింగ్లో జరిగిన సమాచారాన్ని ప్రజలకు తెలియజేయడం అనేది ప్రెస్ బాధ్యత. మంచి కావచ్చు, చెడు కావచ్చు, అవినీతి కావచ్చు, అభివృద్ధిని కావచ్చు, అన్నిటి గురించి కూడా ప్రెస్ మీట్ ద్వారానే ప్రజలకు సమాచారం తెలుస్తాను. నిన్న ప్రెస్ మీటింగ్ జరిగింది, మున్సిపల్ మీటింగ్లో ఏం జరిగిందనేది ఎవరికి ప్రజలకు సమాచారం లేదు. ప్రెస్ ఉండేది దానికి సమాచారం ప్రజలకు తెలియజేసేదానికి. నువ్వు ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నావు, ఎక్కడ మీరు రోడ్లు వేస్తున్నారు, ఎక్కడ డ్రైనేజ్ కడుతున్నారు, ఏమి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు, అభివృద్ధి కార్యక్రమాల్లో ఎక్కడ తప్పులు ఒప్పులు జరుగుతున్నాయి, ఈ అభివృద్ధి కార్యక్రమాల్లో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారు, మున్సిపల్ సమావేశాలలో నిర్ణయించిందని ప్రజలకు తెలియజేయాలి. అది తెలియజేసే బాధ్యత ప్రభుత్వ అధికారుల మీద ఉంది. చర్చల్లో, అన్ని చర్చల్లో సమగ్రమైన చర్చ జరిగిన తర్వాత చర్చలన్నింటినీ కూడా ప్రజలకు తెలియజేయడం. మీరు ఏ సమావేశాలలో ఏమేమి జరుగుతుందో మీ తప్పులు ఒప్పులు మీ లొసుగులన్నీ కూడా ప్రెస్ బయట పెడుతుందనే ఒక భయం ఆవరించింది మీలో. మీరెవరు ప్రెస్ మీట్ వద్దనే దానికి, ప్రెస్ వద్దనే దానికి మున్సిపల్ అధ్యక్ష చైర్మన్ గారికి ఉంటుంది. వాళ్ళైనా ఎందుకు వద్దనారా? ఏంటి మీ భయం ఏంటి? పార్టీలు మారుతున్నారనే భయం. పార్టీలు మారే వాళ్ళందరూ మిమ్మల్ని ప్రశ్నిస్తారనే భయం. మీరు మున్సిపల్ చైర్మన్ గారు ఎన్నికైనప్పటి నుంచి కూడా ప్రెస్ అని మున్సిపల్ అధికారాలను మీ గుప్పెట్లో పెట్టుకున్నారు. మున్సిపల్ చైర్మన్ డమ్మీ, మున్సిపల్ అధికారులందరూ మీ చేతుల్లో ఉన్నారు. వాళ్ళందరినీ మున్సిపల్ కమిషన్ చైర్మన్ను, కమిషనర్ను, ఇంజనీర్లను, సూపర్వైజర్లను, వర్క్ ఇన్స్పెక్టర్లు, టౌన్ ప్లానింగ్ వాళ్ళందరినీ గుప్పెట్లో పెట్టుకొని మీ అవినీతి దందా నడుపుతున్నారు. ఇప్పుడు కొంతమంది మున్సిపల్ కౌన్సిలర్లు చెడ్డైన దాని వలన మీ పార్టీని వ్యతిరేకించి బయటికి పోతున్నారనే దాని వలన వాళ్ళందరూ మీ అవినీతిని ప్రశ్నిస్తారనే ఉద్దేశంతో ఈరోజు ప్రశ్న మిమ్మల్ని నిన్న దినం జరిగిన మీటింగ్ వద్దంటున్నారు. ఏంటి మీ భయం? మీరు తప్పు చేయకుండా ఉంటే దేనికి భయపడుతున్నారు? దేనికి భయపడుతున్నారు? దేనికి మీరు ప్రశ్న ఉందని చెప్పినారు? దానికి సమాధానం చెప్పాలా? చైర్మన్ ఊరికే సీటుకు పరిమితమైన మున్సిపల్ చైర్మన్, పెత్తనమంతా మీది, మీ బావది. ప్రతి మీటింగ్ పోయేదాన్ని మీటింగ్కి పోయి నువ్వు ఎందుకు కొడకలేని మీరు భారత రాజ్యాంగంలో అన్ని కులాలు, మతాలకు, వెనుకబడిన కులాల వాళ్ళందరూ కూడా వారికి ఆర్థిక పరిస్థితుల్లో స్తోమత లేక, ఆర్థిక పరిస్థితులు లేని కారణంగా మరి రిజర్వేషన్ సౌకర్యం ఏర్పాటు చేయడం. ఆ రిజర్వేషన్లలో భాగంగా ఎస్టీ, ఎస్టీ, బీసీ ఈ మాదిరిగా రకరకాల రిజర్వేషన్స్ పెట్టి ఆ రిజర్వేషన్లలో భాగంగా బీసీ మహిళకు వచ్చింది మనకు. ఆ బీసీ మహిళకు వస్తే ఆ బీసీ మహిళను డమ్మీ చేసేస్తారు. ఊరికే కుర్చీకే పరిమితం, సంతకాలకు కుర్చీకే పరిమితం, పెత్తనం అంతా మీది. ఆయమ్మ మీటింగ్లో కూడా నోరెత్తేదానికి లే. ఆయమ్మ ఎవరికి, ఆయమ్మ ఏ అధికారి కూడా ఆయమ్మ సమాధానం చెప్పరు. ఆయమ్మ ఏ అధికారిని ప్రశ్నించలేరు. ఊరికే ఇన్ని ఇన్నిసార్లు చూస్తూ ఉంటే, మీటింగ్లో చూస్తా అంటే ఊరికే నోరు మూసుకొని కూర్చుంటారు. ప్రశ్నించేదానికి అధికారం లేదు. అందరి ఏ అధికారి మీద కూడా ఆదేశాలు జారీ చేయడము బావమరిది బంగారు రెడ్డి. ఎవరికి అధికారం లేదు. అది కమిషనర్ కానీ ఇంజనీర్ కానీ ప్రతి ఏ అధికారి మీద పెత్తనం అంతా మీది బావమరిది. ఏంటి రాజ్యాంగం ఇచ్చి దేనికి బీసీలకు హక్కు ఉందా ఇక్కడ? బీసీ చైర్మన్ అని ఊరికే పేరు, బీసీని చైర్మన్ చేశారని పేరు, అంతకు తప్ప ఏం లేదు. ఇక్కడ ఎమ్మెల్యే మీరే, ఇక్కడ మున్సిపాలిటీ అధికారం మీదే, ఇక్కడ వర్కులు మీకే, ఆదాయం మీకే, ఎవరికి ఏం లేదు. ఒక్క రూపాయి ప్రొద్దుటూరు పట్టణంలో డబ్బులు సంపాదించుకునే పరిస్థితి మొత్తం మీది తప్పక ఎవరి మొత్తం మీది తప్పక ఎవరిదేం లేదు. అందుకే అందరికి కూడా మేము కులాలకంతా భవన కార్మికులకు స్థలం ఇచ్చినారు, నాయ బ్రాహ్మణులకు స్థలం ఇస్తున్నారు, ఇంకా అడిగిన వాళ్ళకి అందరికీ స్థలాలు ఇచ్చే పరిస్థితులు ఉన్నారు. అంతేగాని మీకు ఎవరికి పెత్తనం లేదు. ఒక బీసీ ఎమ్మెల్సీ ఉన్నాడు ప్రొద్దుటూరులో, అతను ప్రెస్ మీట్ పెట్టేదానికి లేదు, అతను ఇక్కడ పెత్తనం చేసేదానికి లేదు, ఏ ఒక్క ప్రెస్ మీట్ పెట్టేదానికి లేదు. ఎందుకు కారణం ఏముంది? అతనికి ఎమ్మెల్సీ ఇచ్చిన వెంటనే అతనిని బెదిరించినారు. బెదిరించి అతను ఎక్కడ ప్రొద్దుటూరులో ఏమి మాట్లాడేదానికి లేదు. అతను ఊరికే ఎమ్మెల్సీ ఇచ్చినారే తప్పక ముఖ్యమంత్రి కూడా అతనికి స్వేచ్ఛ ఇయ్యలే. అతను ఎన్నోసార్లు పోయి చెప్పుకోవడం జరిగింది ముఖ్యమంత్రి గారి దగ్గర. ఏదో నువ్వు ఊరికే అధికారాన్ని అనుభవించని చెప్తున్నారు తప్పక అతనికి ఎలాంటి స్వేచ్ఛ లేదు, స్వాతంత్రం లేదు, మాట్లాడే హక్కు కూడా ఏం లేదు. మీ జగన్మోహన్ రెడ్డి పాత్రలో మీకు మాత్రమే హక్కు ఉంటుంది తప్పక ఎవరికి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు ఏం ఎక్కడికి హక్కు లేదు. నా ఎస్సీలు, నా ఎస్సీలు, నా బీసీలు అని పాదయాత్ర సందర్భంగా అందరినీ కౌగలించుకొని ముద్దులు పెట్టి నెత్తనని చేతులు నిమిరే వాళ్ళందరూ ఇప్పుడు ఏమీ లేరు. అంతా మీకు సంబంధించిన వాళ్ళకే అందరికీ పదవులు, అధికారాలు. కాబట్టి స్వతంత్ర భారత నుంచి వచ్చిన ఈ యొక్క స్వతంత్ర మనకు సంపాదించిన రాజ్యాంగం ప్రసాదించిన హక్కులన్నింటినీ కూడా మీరు ఈరోజు ప్రెస్ను మీటింగ్ లేక రానియకుండా కాలరాసే సందర్భంలో నిన్నటి దినము మన మున్సిపల్ మీటింగ్కు ప్రెస్ను అనుమతించకుండా మీరు లోపాయికారిగా చేసే మీ రహస్య చీకటి ఒప్పందాల్లో భాగంగా మీరు ప్రెస్ మీట్ రానియకుండా పూర్తిగా అవమానపరిచి వాళ్ళ స్వతంత్ర పరిస్థితుల్ని పూర్తిగా అణచివేసే ధోరణిలో మీ ప్రొద్దుటూరు పట్టణంలో ఉంది. దీనిని యావత్తు ఆంధ్రదేశంలో ఉన్న ప్రెస్కు సంబంధించిన వారు కానీ స్వతంత్ర భావాలు కలిగిన ప్రతి ఒక్కరూ ఖండించాల్సిందిగా కోరుతూ ఈ యొక్క ప్రెస్ మీట్కు సంబంధించిన వారందరూ అన్ని పత్రికలు ముక్తకంఠంతో ఖండించి భవిష్యత్తులో ఎటువంటి పరిస్థితులు లేకుండా సర్వ స్వతంత్రంగా అందరూ కూడా ఈ యొక్క నిన్నటి దినము ఆయన వద్దనే దానికి నిరసనగా అందరూ కూడా ఒకరోజు జరగబోయే రోజుల్లో ఆయన పిలిచినా కూడా ప్రెస్ మీట్ అటెండ్ కాకుండా ఉంటే బాగుంటుందని ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ నీ చీకటి వ్యాపారాన్ని పూర్తిగా భవిష్యత్తులో ప్రొద్దుటూరు ప్రజలందరూ కూడా మీ యొక్క నియంతృత్వ పోకడలను అందరూ రాబోయే ఎన్నికల్లో మీ యొక్క నియంతృత్వ ధోరణికి వ్యతిరేకంగా నిన్ను గద్దె దింపాల్సిందిగా కూడా కోరుతున్నాం.